పెద్ద శంకరంపేట మండలం కమలాపూర్ గ్రామంలో విషాదం చోటు చేసుకుంది గ్రామానికి చెందిన తోట సుధాకర్ అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యడు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి సిఐ రేణుక రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం సుధాకర్ తండ్రి నర్సింహులు ఈ హత్యకు పాల్పడినట్టు రుజువైంది సుధాకర్ మద్యానికి బానిసై డబ్బుల కోసం తండ్రిని వాడని భరించలేక తండ్రే కొడుకును హత్య చేశాడాని తెలిపారు నర్సిములను అరెస్టు చేసి రిమాండ్ కు పంపుతున్నట్లు పేర్కొన్నారు అందాజా ఆరు గంటల సమయంలో ఈ మన శంకరంపేట మండలం కమలాపూర్ గ్రామంలో ఓ తోట సుధాకర్ ఇంట్లో బయట వరండాలో రక్తం అడుగులో పడ్డాడని మనకు సమాచారం రాగానే వెంటనే నేను ఎస్ఐ సిబ్బంది మొత్తం ఆ ప్లేస్కి పోయి చూ చూస్తే తోట సుధాకర్ తండ్రి పేరు నరసింహులు నలభై మూడు నలభై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది ఆయన రక్తం అడుగులో పడి ఉన్నాడు తలకు చాలా బలమైన గాయాలు తగిలి ఉన్నాయి అప్పుడు వెంటనే వాళ్ళ తల్లిగా తల్లి అయిన మనమ్మతో మనం ఫిర్యాదు తీసుకొని కేసు మర్డర్ కేసు కింద నమోదు చేసినాం అక్యూజ్డ్ అన్నోన్ ఉండే నేరస్థలం యొక్క పరిశీలించినట్లయితే అక్కడ ఉన్న ఆధారాలతో దర్యాప్తు చేస్తే వాళ్ళ తండ్రే మర్డర్ చేసినట్టు అంగీకరించడం జరిగింది వాళ్ళ తండ్రి పేరు నరసింహులు ఆయన అరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటాడు ఈ మర్డర్ జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ తోట సుధాకర్ ఎవరైతే డిసీజ్ చనిపోయిన వ్యక్తి మర్డర్ కాకపోతే వ్యక్తి ఎవరైతే ఉన్నారంట తాగుడుకు రెండున్నర సంవత్సరాల నుంచి విపరీతమైన తాగుడుకు బానిసాయి ఈ మధ్యలోనే ఒకటిన్నర సంవత్సరం కింద వాళ్ళ భార్య చనిపోయింది ఒక హ్యాండిక్యాప్డ్ బాబు ఉంటాడు ఆయనకి ఆ హ్యాండిక్యాప్డ్ బాబుకు కూడా ఈ ముసలాయిన చూసుకోవడం జరుగుతుంది ఈయన రోజు తాగి వచ్చి మూడు గంటలకు నాలుగు గంటలకు ఈయన విపరీతమైన బాధ పెట్టడం వల్ల అంతలో వాళ్ళ తల్లి కూడా లేదు కాళ్ళు నొప్పులు వచ్చినాయని హైదరాబాద్కి వెళ్ళింది అదే అదునుగా చూసుకొని ఆ రోజు ఏం జరిగిందంటే ఆయన తాగేసి వచ్చి లోపల పడుకున్నాడు పడుకుంటే ఈ వరి ధాన్యం అమ్ముతో లక్ష రూపాయలు రావడం జరిగింది ఆ లక్ష రూపాయలు అరవై వేలు ఖర్చు చేయడం జరిగింది దాని గురించి దీని గురించి ఒక ముప్పై వేలు ఈయన దగ్గర ఉంటే తన దగ్గర ఉంటే ఈ రోజు ఆ ముప్పై వేలు నువ్వు అయినట్లయితే నీకు తెల్లారి వరకు చంపేస్తాను భయపడితే వీడు నన్ను ఎట్లాగో చంపుతాడని ఆ రోకల బండతో తల ఇప్పుడు ఆయన్ని మనం జుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతుంది